Hi everyone, welcome to my channel. ముందుగా అందరికీ హ్యాపీ ఉగాది అండి. ఇదైతే ఎర్లీ మార్నింగ్ లేచేసి వీడియో షూట్ చేశాను. ఎర్లీ మార్నింగ్ లేచి దీపాలు పటాలు క్లీన్ చేసుకోవాలి. నేను వచ్చేసి అమావాస్య కాబట్టి ఏం క్లీన్ చేయలేదు. ఇంకా క్లాత్ మార్చేసి మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మా అమ్మ ఉగాది పచ్చడి ప్రిపేర్ చేస్తూ ఉంది, షడ్రుచులు వేసి. ఇంకా మేము ఎలాగ ఉగాది పచ్చడి చేసుకుంటామనేది కూడా ఆ వీడియో తీసాను. కొంచెం బెల్లం వేసుకుంటాము, ఒక చిన్న సైజ్ మామిడికాయ ముక్కలు, కొంచెం మిరియాల పొడి కారం కోసం, కొద్దిగా ఉప్పు కూడా వేసుకుంటాము, కొద్దిగా వేపపూత, చింతపండు నానబెట్టుకొని దాంట్లోంచి తొక్క తీసేసి ఆ గుజ్జును అలానే వేసుకుంటాము. ఉగాది పచ్చడి మేము ఇలానే చేసుకుంటాము. కొంతమంది కొబ్బరి వేస్తారు, కొన్ని ఐటమ్స్ కూడా వేస్తారు, అరటిపండు అలాంటివి ఏం వేయము. ఇలానే బాగుంటుంది అనిపిస్తుంది మాకు ఉగాది పచ్చడి. ఎవ్రీ ఇయర్ ఇలానే ప్రిపేర్ చేసుకుంటాము. ఇంకా పటాలు క్లీన్ చేసి బొట్లు పెట్టడం కూడా అయిపోయింది. ఇంకా ఉగాది పచ్చడి మా అమ్మ చేసేస్తే టెంకాయ కొట్టుకుంటాము, అయిపోతుంది పూజ కూడా ఈరోజు. మీరు ఎలా ఉగాది సెలబ్రేట్ చేసుకున్నారు కామెంట్లో చెప్పండి. ఉగాది పచ్చడి ఫినిష్ అయిపోయింది. ఇక్కడ మా అమ్మే పూజ కూడా చేసేసింది ఈరోజు. ఉగాది పచ్చడి పెట్టేసి టెంకాయ కూడా కొట్టేసింది. ఈ ఇయర్ అన్నా అనుకున్న పనులన్నీ జరగాలని అయితే కోరుకుంటున్నాము. మీరు కూడా ఏమైనా అనుకున్న పనులన్నీ జరిగి మీరు కూడా అందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నాము. ఇలానే మన యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంక ఈరోజు మేము లంచ్ లేకైతే వైట్ రైసు, చికెన్ కర్రీ, వడలు చేసుకున్నాము. కొంతమంది నాన్ వెజ్ తింటారు, కొంతమంది తినరు. మేమైతే తింటాము. పెద్దలకి బట్టలు పెట్టుకున్న వాళ్ళు తినరు. మేమైతే ఎవ్రీ ఇయర్ సంక్రాంతికే పెట్టుకుంటాము పెద్దలకి బట్టలు. Thank you so much watching this video. మీకు నచ్చితే లైక్ చేయండి.